హ్మ్.
కానీ అంతమంది ఉండరు. ఉండరు కదా అని ఆపేస్తే కుదరదు మీకు.
హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, ఇప్పుడు ఉదయాన్నే ఉన్నది బస్సులకి విపరీతంగా ఉంటారు జనం, సిటీ బస్సులు మీరు అబ్జర్వ్ చేస్తే
<clears throat> అవును.
పది తర్వాత జనం తగ్గిపోతారు, మళ్ళీ సాయంత్రం నాలుగు తర్వాత జనం పెరుగుతారు.
హ్మ్.
ఈ మధ్యలో తిరిగే ట్రిప్పులన్నీ లాసే.
హ్మ్. అవును.
ఆ తర్వాత ఫుల్లేంటి జారిపోయేటట్టు ఉంటారు. అలా వచ్చే డబ్బులు ఇక్కడ కవర్ అవుతుంటాయి ప్రాక్టికల్గా చెప్పాలంటే.
హ్మ్. నిలబడ్డానికి కూడా ప్లేస్ ఉండదు. హ్మ్. హ్మ్. అంతే. అంతే. అవును.
అదే ఆ తొక్కుడు ఇది కొన్నాళ్ళు పోయేటప్పటికి విరక్తి చెందిన వాళ్ళకి బస్సులో పది రూపాయలు టికెట్ తీసుకునే బదులు ఆ పది రూపాయలు ఆటో డ్రైవర్కి ఇస్తే కూర్చుని పోవచ్చు, నుంచునే అవసరమే లేదు అక్కడ, ఏలాడబడి జారే అవసరం లేదు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
దానికి తోడు ఇంకొక కీలకమైన అంశం నేను కనిపెట్టింది ఆ రోజున, అది ఇవాళ రోజున ప్రాక్టికల్గా కనబడుతున్నది. మనకి బస్సులో ఆడవాళ్ళ సీట్లు ఆడవాళ్ళకే, అక్కడ నుంచుంటే కూడా కేసు.
అవును.
ఇదివరకటి రోజుల్లో మేము కాలేజీలు చదివే రోజుల్లో ఆ సీట్ల దగ్గర నుంచుంటే కూడా కేసు, మీరు ఎక్కడైనా నుంచున్నారని తిట్టేవాళ్ళు, పోలీసులు మధ్య మధ్యలో రైడ్స్ చేస్తుండేవాళ్ళు అనమాట.
అవును. హ్మ్. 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 అవును. అవును.
అంత జాగ్రత్త ఉండేది. మహిళలకు కేటాయించిన సీట్లో మహిళలు కూర్చోవాలి, మగవాళ్ళ సీట్లలో మహిళలు కూర్చోవచ్చు, కానీ మహిళల సీట్లో మగవాళ్ళు కూర్చోకూడదు.
అంతే. అవును. అవును. కూర్చుంటే లేపేస్తారు.
ఈవెన్ ఒక భార్యాభర్త వచ్చారనుకోండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కాస్త ఉత్సాహం ఉంటుంది, కూర్చున్నా సరే గోళందరగోళం అయిపోద్ది.
హ్మ్. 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 అవును.